హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhanu vlogs. గ్రామ దేవతైన సత్తెమ్మ తల్లి పెద్ద పూజను కనులారా చూతమురారండి. పల్లెలో ప్రజలకి పూజలు, పురాణాలు, వేదాలు పూర్తిగా తెలియకున్నా వారికి తెలిసిన రీతిలో ఆప్యాయంగా, అత్యంత భక్తితో, నమ్మకంగా కొలుచుకునే స్థానిక దైవాలు మన గ్రామ దేవతలు. శక్తి స్వరూపిణి జగన్మాత అమ్మలగన్నయమ్మ అయిన పార్వతీమాత అంశలే ఈ అమ్మల స్వరూపాలు. అలాంటి అంశంలోని ఒక అమ్మనే ఈ సత్తెమ్మ తల్లి. గ్రామస్తులను చల్లగా చూస్తూ, అంటువ్యాధుల నుండి రక్షిస్తూ, పంటలను పచ్చగా ఉండేలా చేస్తూ, పశువులను రక్షిస్తూ, గ్రామాన్ని భూతప్రేతాల నుండి రక్షిస్తూ, గ్రామ పొలిమేర్లలో సదా కాపు కాస్తూ ఉండే దేవత. గ్రామ దేవతల పూజా విధానం తరతరాలుగా మనకు వస్తున్న గ్రామీణ సంప్రదాయం. నాస్తికులకైనా అస్తికులకైనా తెలిసిన, అలాగే కంటికి కనబడే నిత్య దైవాలు నేల, నింగి, నీరు, నిప్పు, గాలి. నిత్య జీవనమునకు మనకు ఉపయోగపడే మూల పదార్థములు ఈ పంచభూతాల నుండే అందుతున్నాయని నిజం అందరికీ తెలిసిన విషయమే కదా. ప్రకృతిలో ఉండే ఈ పంచభూతాల సంకేతములే మనము కొలుచుకునే ఈ గ్రామదేవతలు. ఈ గ్రామదేవతారాధన మొక్కుబడులు, కట్టుబాట్లు, సంబరాలు, ఊరేగింపులు, ఉత్సవాలు, జాతరలు మన సంప్రదాయంలో ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి. అలాంటి మొక్కుబడే ఈరోజు ఈ సత్యమ్మ తల్లికి చెల్లించడం జరిగింది. గ్రామంలోని ప్రతి ఇంటి వద్ద నుండి పసుపు కుంకుమతో కలిపిన నీళ్లను వేపాకులతో సహా తమ తమ ఇంటి నుండి సత్తెమ్మ తల్లికి తీసుకెళ్లి అభిషేకిస్తారు. ఇలా నూట ఎనిమిది బిందెలతో ఆ తల్లిని అభిషేకించి, అలాగే పాలతో, పెరుగుతో, కొబ్బరి నీళ్లతో, పంచామృతాలతో అభిషేకించి హారతి పట్టి అమ్మవారిని ఆవాహన చేస్తారు. పిదప అమ్మవారిని చక్కగా పసుపు కుంకుమలతో, రకరకాల పూలతో, గాజుల హారాలతో అలంకరించి ఆమెకు వస్త్రం సమర్పించి దీపారాధన చేసి పండ్లను, ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే నూట ఎనిమిది ఆకులలో ప్రసాదం అంటే ఒక మోదగాకు, ఒక తమలపాకు, ఒక్కలు, ఒక ఎండు ఖర్జూరం, ఒక పసుపు కొమ్మును పెట్టి ఆ తల్లికి సమర్పించి పూజ చేసి మహామంగళారతులు చేస్తారు. ఈ నూట ఎనిమిది ఆకులను నూట ఎనిమిది ముత్తైదువులకు పంచి పెడతారు. ఇలా చేయడం వల్ల అందరికీ శుభం జరుగుతుందని గ్రామ ప్రజల విశ్వాసం. ఓం శ్రీ మాత్రే నమః. Like, share and subscribe.